వినాయక చవితి పందిర్లకు విగ్రహాల కొలతలు ప్రకారం చెల్లించమని చెప్పిన ఫీజులు మైక్ పర్మిషన్లతో సహా ఏ విధమైన చెల్లింపులు చేయనక్కరలేదని హోంమంత్రి గారు ప్రకటన చేస్తారు ట్వంటీ డేస్ బ్యాక్ మాకు అన్ని కలిపి ఒకే పోర్టల్లో అంటే సింగిల్ విండో విధానం తీసుకొచ్చి ఆ సింగిల్ విండో విధానంలోని ఇప్పుడు మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఆర్ అండ్ బి పర్మిషన్ పంచాయతీ మున్సిపాలిటీ పర్మిషన్ పోలీస్ పర్మిషన్ ఎలక్ట్రిసిటీ పర్మిషన్ ఈ ఐదు పర్మిషన్స్ డెఫినెట్ గా మనకి వినాయక మండపం పెట్టాలంటే ఉండాలి ఇంతకు ముందు ఏం చేసేవారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్లి పర్మిషన్ తీసుకునేవారు మేము అలా కాకుండా ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టి ఒక జాయింట్ సింగిల్ విండో విధానం పెట్టి పెట్టాం అయితే ఆ రోజు ఏం చేశారంటే ఇదే జీవోని నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు ಇಷ್ಟೇ ನೇನ ಯಾಸ್ಟ್ ಡೇಸ್ಗೆ ಈ ಜಿ ಲದೈತೆ ಉದೋ మేము దాన్ని చెప్పడం జరిగింది అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే గౌరవ సీఎం గారి గారికి విజ్ఞప్తులు వచ్చిన గౌరవ సీఎం గారు మమ్మల్ని అడిగారు అడిగిన వెంటనే సార్ ఇలా జరిగింది ఇలా జీవో ఉంది అంటే ఇమ్మీడియట్ గా ఆపండి ఎవరు కూడా రూపాయి కూడా కలెక్ట్ చేయొద్దు ఎస్పెషల్లీ ప్రతి సౌండ్ సిస్టమ్ కి మనకి ఏదైనా మనం సౌండ్ సిస్టమ్ పెట్టామంటే దానికి పర్టికులర్ గా మైక్ కి పర్మిషన్ తీసుకోవడానికి వంద రూపాయలు తీసుకుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అది కూడా తీసుకోవద్దు వినాయక చవితికి అని చెప్పి చాలా క్లియర్ గా పది రోజుల క్రితమే ఈ విషయం చెప్పడం జరిగింది ఎవరు దగ్గర ఎక్కడ కూడా ఎటువంటి ఫీజెస్ కూడా కలెక్ట్ చేయట్లేదు ఎటువంటి చలనాలు కూడా కలెక్ట్ చేయట్లేదు ఏదైతే వినాయక చవితి అదే విధంగా దుర్గా నవరాత్రి ఉత్సవాలు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో చాలా ప్రెస్టేజియస్ గా చాలా భక్తి శ్రద్ధలతో చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు కూడా ఇబ్బంది పడకూడదనే పది రోజుల క్రితమే గౌరవ సీఎం గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ రోజుకి కూడా కనీసం మైక్ పర్మిషన్ కి కూడా మేము ఎవరూ కూడా డబ్బులు తీసుకోవట్లేదు ఇది క్లియర్ దీనికి నేను ఇరవై రోజుల క్రితం మాట్లాడిన మాటల్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ ఏమీ లేదు అన్నట్టుగా ఈ రోజు కావాలని దాన్ని ట్రోల్ చేసే పరిస్థితి చూస్తా ఉంటే వాళ్ళ తాలూకా తెలివి తక్కువ విధంగా వాళ్ళు బురద జల్లే కార్యక్రమాల్లో వాళ్ళకి టైమ్ సిచ్యువేషన్ అలాంటివి ఏం అవసరం లేదన్న సంగతి కూడా చాలా క్లియర్ అర్థం అవుతుంది ఇది క్లియర్ గా ప్రజలందరికీ కూడా అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా ఇది ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులో లో ఇచ్చిన జీవో ఆ రోజు ఆ జీవోని కూడా పక్కన పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరి దగ్గర ఎవరికి కూడా అది కలెక్ట్ చేయొద్దు అని చెప్పారు ఎవరు కూడా అక్కడ కలెక్ట్ చేయట్లేదు ప్రతి ఒక్క చోట కూడా వినాయక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ప్రజలు ఎవరు కూడా బంద్ పడుతుంది